Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నైపుణ్యాభివృద్ధితో స్వయం ఉపాధి పొందాలి. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించిన చంద్రకళ. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. తెలంగాణ అసెంబ్లీలో రచ్చరచ్చ దూసుకువచ్చిన బీఆర్ఎస్ నేతలు. ఆర్ఎన్బి స్థలంలో రేకుల షెడ్డు తొలగింపు, ఆక్రమణలపై ఉక్కుపాదం. తెనాలి రోడ్డు మరమ్మతుల పనులు. గ్రంథాలయ పుస్తకాలు విద్యార్థులు చదివి చూడాలి, సంగారెడ్డి జిల్లా వల్లూరి క్రాంతి అన్నారు. అల్లు అర్జున్ కు మళ్లీ షాక్, ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు. సాఫ్ట్వేర్ కంపెనీలో మంటలు, పరుగులు పెట్టిన ఉద్యోగులు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వరదలతో ఎన్నో బాధలు పడి ధైర్యంగా నిలదొక్కున్నామన్నారు. నైపుణ్య కార్యక్రమం ద్వారా జీవన రీతిని, పద్ధతిని మార్చుకునేందుకు అవగాహన కలుగుతుందన్నారు. మహిళలు కుట్టు మిషన్, హోమ్ నర్సింగ్, ఇస్తరాకులు, కప్స్, క్యాండిల్స్, అగరవత్తుల తయారీ, బ్యూటీషియన్ తదితరాల్లో నైపుణ్యం పొంది స్వయం ఉపాధితో అభివృద్ధి చెందాలన్నారు. మనం అభివృద్ధి చెందినప్పుడే కుటుంబాలు, సమాజం, గ్రామం, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. అందరూ బాగుంటే నేను బాగుంటాను అనే భావానికి రావాలన్నారు. ఇక కోర్సును సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ అన్నారు. నైపుణ్య కోర్సు పూర్తి చేసుకున్న వారికి ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందిస్తామని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ నియామకాల్లో ప్రాధాన్యత ఇస్తామని అన్నారు. ఈ సందర్భంగా నైపుణ్య అభివృద్ధి కార్యక్రమానికి వచ్చిన మహిళలను సమస్యల గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. వరదల్లో ఇండ్లు కొట్టుకుపోవటం, తీవ్ర నష్టం వాటిల్లటం జరిగిందని, ఇండ్ల నిర్మాణానికి మహిళలు కోరగా ఇందిరమ్మ ఇండ్ల సర్వే జరుగుతున్నట్లు, మొదటి విడతగా స్థలాలు ఉన్నవారికి పథక లబ్ధి చేకూరనున్నట్లు, దశలవారీగా అర్హులందరికీ ఇళ్లు మంజూరు జరగనున్నట్లు తెలిపారు. ఇక కాలనీలో రోడ్లు, మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు చేపట్టనున్నట్లు కలెక్టర్ తెలిపారు. పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు దేశ ప్రజల మనోభావాలు తీవ్రంగా కలిచివేశాయని, అందుకు అమిత్ షాను మంత్రి పదవి నుండి తక్షణమే బర్తరఫ్ చేయాలని కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు హనుమంతు, తెలంగాణ గిరిజన సంఘం నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు అశోక్ మాట్లాడుతూ కొల్లాపూర్ అంబేద్కర్ చౌరస్తాలో నిరసన కార్యక్రమంలో అంబేద్కర్ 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 అని తలిచే కంటే దేవుళ్లను తలిస్తే స్వర్గానికి పోతారంటూ వ్యాఖ్యానించడం అంబేద్కర్ను అభిమానించే కోట్లాది మంది దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల ప్రజల మనోభావాలను అవమానపరిచారని ఆవేదన వ్యక్తం చేశారు. అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు వ్యక్తిగతం కాదని, బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క మూల సిద్ధాంతంలో భాగమేనని అన్నారు. గతంలో కూడా అనేకసార్లు కేంద్ర మంత్రులు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ పై సైతం రిజర్వేషన్లు సమీక్షించాలని, భారత రాజ్యాంగాన్ని మార్చడానికి అధికారంలోకి వచ్చామని, అంబేద్కర్ ఒక్కరే రాజ్యాంగానికి రాయలేదంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు. అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి ఆ స్థానంలో కోట్లాది మంది దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల ప్రజలను వేల సంవత్సరాలుగా బానిసలుగా మార్చిన అగ్రకుల మనుస్మృతిని తీసుకురావాలనే ఉద్దేశంతోనే పదే పదే రాజ్యాంగంపై, అంబేద్కర్పై బీజేపీ, ఆర్ఎస్ఎస్, వీహెచ్పీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారన్నారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండించకపోగా ప్రధాని నరేంద్ర మోదీ సమర్థించే విధంగా మాట్లాడటం బాధాకరమన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేసేదాకా దళిత, గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక వివిధ ప్రజా సంఘాల నాయకులు, వేసవి కార్మిక సంఘం మండల ఉపాధ్యక్షుడు సురేందర్, గిరిజన సంఘం నాయకులు సేవ్యా నాయక్, రాజు భీముడు, రామ్ నాయక్, భీమ్లా నాయక్ తదితరులు పాల్గొన్నారు. పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఏవోగా బి చంద్రకళ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో పోలీస్ కమిషనర్ సునీల్ దత్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. వరంగల్ కమిషనరేట్ సెక్షన్ సూపరింటెండెంట్ గా బాధ్యతలు నిర్వహిస్తూ ఏవోగా పదోన్నతిపై ఖమ్మం పోలీస్ కమిషనరేట్ కు బదిలీ అయ్యారు. ఈ నేపథ్యంలో ఈ రోజు ఖమ్మం పోలీస్ కమిషనర్ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. Additional D C P admin Naresh Kumar, additional D C P law and order Prasadarao మర్యాదపూర్వకంగా కలిశారు. ఆర్అండ్బి స్థలంలో అక్రమంగా ఏర్పాటు చేసిన రేకుల షెడ్లు నిర్మాణాలను నేలమట్టం చేసి అధికారులు దూకుడు పెంచారు. అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన అధికారులు ఉక్కుపాదం మోపుతూ గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే గాలివీడు పట్టణంలోని గేటు నాలుగు రోడ్ల కూడలిలో సర్వే నెంబర్ రెండు వేల రెండు వందల అరవై ఆరులో ఉన్న ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాల భూమిలో ఆక్రమణ నిర్మాణాలు, దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక ఇదే తరుణంలో స్థానికుల ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ ఆర్టీఓ ఆదేశాల మేరకు కదిలిన స్థానిక రెవెన్యూ యంత్రాంగం ఆర్అండ్బి అధికారుల ఫిర్యాదు మేరకు పదకొండు మంది అక్రమదారులకు తాకీదులు అందజేశారు. అయితే పదిహేను రోజుల గడువు ఇచ్చిన అనంతరం సిక్స్ నోటీస్ ఇచ్చిన అధికారులు పోలీసుల సహకారంతో శుక్రవారం సంఘటన స్థలానికి చేరుకుని అక్రమ నిర్మాణాలను జేసీబీ యంత్రాలతో తొలగించారు. అయితే స్థానికులు కొందరు తమ నిర్మాణాలు తొలగించాలంటే ఎదురుగా ఉన్న మరికొన్ని అక్రమ నిర్మాణాలు తొలగించాలని ఎదురు తిరిగారు. దీంతో తహసీల్దార్ భాగ్యలత, ఎస్ఏ రామకృష్ణ సమన్వయంతో చాకచక్యంగా వ్యవహరిస్తూ ఆక్రమణలను తొలగించారు. చివరగా మహాత్మాగాంధీ విగ్రహం చుట్టూ చికెన్ సెంటర్ల తొలగింపు, అక్రమ నిర్మాణాల తొలగింపుకు సంఘీభావంగా స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ అక్కడే ఉన్న గాంధీ మహాత్ముని విగ్రహాన్ని నీటితో శుద్ధి చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని అక్రమదారుల నుండి కాపాడిన రెవెన్యూ, పోలీసు అధికారుల తీరుపై ప్రజలు ప్రశంసల జల్లెడ కురిపిస్తున్నారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం రంగాపురం గ్రామంలో అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయి నిరాశ్రులైన శ్రీమతి నక్కా లక్ష్మీ కుటుంబాన్ని నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి పరామర్శించారు. అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయి నిరాశ్రులైన శ్రీమతి నక్కా లక్ష్మీ కుటుంబాన్ని పరామర్శించారు అనపర్తి ఎమ్మెల్యే నల్లిమిల్లి. ఇక బిక్కవోలు మండల రంగాపురంలో అగ్ని ప్రమాదంలో ఇల్లు దగ్ధమై నిరాశ్రులైన నక్కా లక్ష్మీ కుటుంబాన్ని పరామర్శించి రంగపురం టీడీపీ గ్రామ శాఖ సౌజన్యంతో ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం మరియు ప్రభుత్వం తరపున ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర వస్తువులు అందించి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకోవటం జరుగుతుందని ధైర్యాన్ని భరోసానిచ్చారు అనపర్తి శాసనసభ్యులు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి.
చేసానండి పని గట్రా చేయడం నేను కష్టపడి పెంచుతానండి.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అనపర్తిలో తెనాలి రోడ్డు మరమ్మతుల పనులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఐదేళ్లలో కెనాల్ రోడ్డును అభివృద్ధి చేస్తామన్నారు. ఎమ్మెల్యే నల్లిమిల్లి ఐదేళ్ల వైసీపీ పాలనలో రోడ్డుపై ప్రయాణం నరకంగా మారిపోయిందన్నారు. ముఖ్యంగా రాజమండ్రి కాకినాడ కెనాల్ రోడ్డు దుర్భరంగా మారి పాదాచారులు కూడా వెళ్లలేని పరిస్థితి దాపురించిందన్నారు. దాదాపు పది పన్నెండేళ్ల నుండి పరిస్థితి ఇలాగే ఉన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై కోట్లతో గుంతలు పూడ్చే కార్యక్రమం చేపట్టి అందులో భాగంగా అనపర్తి మండలం నుండి బిక్కవోలు వరకు ఎనభై లక్షలతో గుంతలు పూడ్చడం జరిగిందన్నారు. ఇక అనపర్తి నుండి రాజమండ్రి వైపు, అలాగే బిక్కవోలు నుండి సారీ రిపీట్ అలాగే బిక్కవోలు నుండి జోడునాదాల తూం వరకు దాదాపు ఐదు కోట్లతో మరమ్మతుల కోసం నిధులు మంజూరు చేయడం జరిగింది. అయితే ఈ వర్క్ నిమిత్తం అదనంగా మరొక కోటి రూపాయలు ఇస్తే వర్క్ మెరుగ్గా ఉంటుందని కాంట్రాక్టర్ తెలియజేశారు. ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లి మంజూరు ఇప్పించేందుకు కృషి చేస్తామన్నారు. వారం పది రోజుల్లో ఈ ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేసి అనపర్తి నుండి రాజమండ్రి బిక్కవోలు వైపు వెళ్లే ప్రయాణికులకు ఊరట కల్పిస్తామన్నారు. గత ఐదేళ్లు కెనాల్ రోడ్డుకి తొమ్మిది రూపాయలు కూడా తీసుకురాలేదు. పైగా కెనాల్ రోడ్డుని బ్లాక్ లిస్టులో పెట్టారని ప్రచారం చేశారు. కాంట్రాక్టర్ ని బ్లాక్ లిస్టులో పెడతామని తప్ప రోడ్డుని పెట్టరు. అవగాహన లేమితో తప్పుడు ప్రచారాలు చేశారన్నారు.
నమస్కారం. గత ఐదు సంవత్సరాలు రోడ్లపైన ప్రయాణం చేయాలంటే నరకప్రాయంగా మారిన పరిస్థితిని చూసాం. ముఖ్యంగా ఏదైతే కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు ఉందో, ఈ కెనాల్ రోడ్డు దుర్భరమైన పరిస్థితిలో ఉండి అసలు పాదచారులు కూడా ప్రయాణం చేయలేని పరిస్థితికి రావడం జరిగింది. ఇది దాదాపుగా పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది ఇక్కడ. అటువంటి నేపథ్యంలో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో గుంతలు పూడ్చాలి, గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా సంక్రాంతి నాటికి తీర్చిదిద్దాలని ఆలోచన చేయడం, దానిలో కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డుకు సంబంధించి ఇప్పటికే దాదాపుగా ఎనభై లక్షల రూపాయలతో ఒక రీచ్ అనపర్తి నుంచి బిక్కవోలు వరకు గోతులు పూడ్చడం జరిగింది. ఇవాళ అనపర్తి నుంచి రాజమండ్రి వైపు, అదేవిధంగా బిక్కవోలు నుంచి జోడునాగాల తూము వరకు దీన్ని దాదాపు ఐదు కోట్ల రూపాయలతో ఈ ప్యాచ్ వర్క్ చేయాలన్నది ఇవాళ కాంట్రాక్టర్ కానీ అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులు కానీ చెప్పారు. అదనంగా ఇంకో కోటి రూపాయలు కూడా అవసరం అవుతుంది. అదనంగా కోటి రూపాయలు వచ్చినట్టయితే ఇక్కడ మరింత మెరుగ్గా ప్యాచ్ వర్క్ చేయడం జరుగుతుందనేది వారి ఉద్దేశం. దాన్ని తప్పనిసరిగా అదనంగా కోటి రూపాయలు వచ్చే విధంగా చేసి ఏదైతే ఇక్కడ అనపర్తి నుంచి ద్వారపూడి వరకు, అదేవిధంగా కడియం ఏదైతే అనపర్తి నుంచి రాజమండ్రి వెళ్ళే వాళ్ళకి వెసులుబాటు కలిగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బిక్కవోలు నుంచి జోడునాథాల వరకు కూడా ఈ ఈ టెండర్ లోనే దాన్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక వారం పది రోజుల్లో ప్యాచ్ వర్క్ చేయడం జరుగుతుంది. తర్వాత మిగిలిన వర్క్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో కనీసం తొమ్మిది రూపాయలు కూడా ప్యాచ్ వర్క్ చేయలేని పరిస్థితి. ఆ రోజు వైసీపీ నాయకులు కెనాల్ రోడ్డును బ్లాక్ లిస్ట్ లో పెట్టారని మాట్లాడడం జరిగింది. మరి అవగాహన ఉండి లేక మాట్లాడుతున్నారో అవగాహన లేక మాట్లాడారో తెలియదు కానీ రోడ్లను బ్లాక్ లిస్ట్ లో ఎక్కడ పెట్టరు, కాంట్రాక్టులను బ్లాక్ లిస్ట్ లో పెడుతుంటారు తప్పించి. ఆ విధంగా ఇవాళ ప్రజలు వారిని బ్లాక్ లిస్ట్ లో పెట్టారనుకోండి, అది వేరే విషయం. కానీ ఇవాళ ఏదో ఒక విధంగా ఈ రోడ్డును అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. దీన్ని ఇప్పటికే పీపీపీ మోడల్లో అభివృద్ధి పరచాలనేది రాష్ట్ర ప్రభుత్వం.
తెలంగాణ అసెంబ్లీలో శుక్రవారం తీవ్ర గందరగోళం నెలకొంది. ఫార్ములా ఈ కార్ వ్యవహారంలో కేటీఆర్ పై కేసు నమోదు చేయడంతో చర్చ పెట్టాలని బీఆర్ఎస్ నేతలు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలోనే హరీష్ రావు సహా మిగతా ఎమ్మెల్యేలు సిబ్బందిని తోసుకుంటూ స్పీకర్ పోడియం వద్దకు దూసుకువచ్చారు. దీంతో మార్షల్స్ బీఆర్ఎస్ నేతల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. తాజాగా ఈ వీడియోను ప్రభుత్వం విడుదల చేసింది. ఉద్దేశపూర్వకంగానే బీఆర్ఎస్ సభలో గందరగోళం సృష్టిస్తోందని మండిపడుతోంది.
ఇటువంటి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా, నాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఒక పిట్ట కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది. ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రొట్టె కథ గ్రామీణ ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకుంటారు అధ్యక్ష. ఆ కథ ఏంటంటే, ఒక రొట్టె ముక్క, రెండు రొట్టె ముక్కలు ఉంటాయి అధ్యక్ష. ఆ రొట్టె ముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని, ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచ.
ముయిపల్లి మండలంలోని కంకోలు గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో రూమ్ టు రైడ్ స్వచ్ఛత సంస్థ ఆధ్వర్యంలో గ్రంథాలయం ఏర్పాటు గ్రంథాలయాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి గ్రంథాలయ ప్రాముఖ్యత విద్యార్థులకు తెలిపి విద్యార్థులు గ్రంథాలయ పుస్తకాలను చదివేలా చూడాలని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు. కంపోల్ ప్రాథమిక పాఠశాలలో రెడ్ టు రూమ్ స్వచ్ఛత సంస్థ ఆధ్వర్యంలో ఇన్స్ట్రక్షన్స్ ప్రోగ్రాంలో భాగంగా ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెస్పాన్స్ లో భాగంగా ఒకటవ తరగతి విద్యార్థులపైన ఉపాధ్యాయులు ఎక్కువగా దృష్టి పెట్టాలని, దానితో పాటుగా గ్రంథాలయ పుస్తకాలను కూడా వాడాలని కలెక్టర్ తెలిపారు. గ్రంథాలయం యొక్క ప్రాముఖ్యత, వాటి నిర్వహణ గురించి చర్చిస్తూ ప్రతిరోజు పిల్లలు టైం టేబుల్ ప్రకారం గ్రంథాలయం పుస్తకాలను సద్వినియోగం చేసుకోవాలని, చేసుకునేలా చూడాలని కలెక్టర్ సూచించారు. లైబ్రరీకి సంబంధించిన మెటీరియల్ గురించి డీకో టేబుల్స్ ను ఒకటవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. పుస్తకాల పంపిణీ వినియోగం గురించి కలెక్టర్ వివరించారు. చిన్నారుల నాటక కార్యక్రమం నిర్వహిస్తారన్నారు. ఈ సందర్భంగా అందించిన డీకో table Venkateswarlu, M E O Bhim Singh, M P D O Harinandan Rao, మండల ప్రత్యేక అధికారి రమణాచారి, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు తూకారాములు ఆవిష్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు Santhoshamma, Vinod, Manikarani, Devika, Lavanya, room to read స్వచ్ఛత సంస్థ project officer Praveen Tejaswini, literacy facilitator Sandhya, Vijayasri, Ravi తదితరులు పాల్గొన్నారు. పుష్ప టూ ప్రీమియర్ వివాదం అల్లు అర్జున్ ఇప్పట్లో వదిలేలా కనిపించడం లేదు. ఇప్పటికే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కారణంగా ఒక రోజు జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చారు. అయినప్పటికీ ఈ విషయంలో టెన్షన్ మాత్రం ఇంకా తగ్గలేదు. రీసెంట్ గా అల్లు అర్జున్ బెయిల్ రద్దు చేస్తారని, దీనికి సంబంధించి హైకోర్టులో పిటిషన్ వేయనున్నారని తెలిసిందే. దాంతో పాటు చిక్కడపల్లి పోలీసులు కూడా తొక్కిసలాట కేసులో సంచలన విషయాలు సేకరించారని, వాటి వల్ల కూడా అల్లు అర్జున్ కు బెయిల్ రద్దయ్యే ఛాన్స్ ఉందని అన్నారు. ఇవి కాక ఇప్పుడు మరో ఉచ్చు బన్నీ మెడకు చుట్టుకుంది. ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదుగా తాజాగా అల్లు అర్జున్ మీద హ్యూమన్ రైట్ కు ఫిర్యాదు వెళ్లింది. ప్రచార మోజులో పడి ప్రాణాలు తీశారని ఫిర్యాదుదారు కంప్లైంట్ చేశారని తెలుస్తుంది. ఇక ప్రేక్షకులను కంట్రోల్ చేయలేమని పోలీసులు చెప్పినా పట్టించుకోలేదని పేర్కొన్నారు ఫిర్యాదుదారు. ఇక పుష్ప టూ చిత్ర యూనిట్ పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో కోరారు.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
నైపుణ్యాభివృద్ధితో స్వయం ఉపాధి పొందాలి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించిన చంద్రకళ. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలు బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. తెలంగాణ అసెంబ్లీలో రచ్చరచ్చ దూసుకువచ్చిన బీఆర్ఎస్ నేతలు. ఆర్ఎన్బి స్థలంలో రేకుల షెడ్డు తొలగింపు, ఆక్రమణలపై ఉక్కుపాదం. తెనాలి రోడ్డు మరమ్మతుల పనులు. గ్రంథాలయ పుస్తకాలు విద్యార్థులు చదివి చూడాలి, సంగారెడ్డి జిల్లా వల్లూరి క్రాంతి అన్నారు. అల్లు అర్జున్ కు మళ్లీ షాక్, ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.